పర్యావరణ పరిరక్షణకి మొక్కలు నాటాలి. పెద్దపల్లి మండల వ్యవసాయ శాఖ అధికారి అలివేణి. కాలుష్యాన్ని నివారించి పర్యావరణ పరిరక్షణలో ఎంతగానో దోహదపడే మొక్కల్ని నాటడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, చెట్లు లేకపోతే మానవజాతి మనుగడకే ముప్పు వాటిల్లుతుందని పెద్దపల్లి మండల వ్యవసాయ శాఖ అధికారి అలివేణి అన్నారు. మండలంలో నిమ్మనపల్లి గ్రామంలో 2500 మొక్కలు నాటేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. ఇప్పటికే అవెన్యూ ప్లాంటేషన్, కమ్యూనిటీ ప్లాంటేషన్లతో పాటు కెనాల్ బండ్ ప్రాంతాల్లో 840 పండ్ల, పూల, ఔషధ, నీడనిచ్చే మొక్కలు నాటినట్లు తెలిపారు. గ్రామంలో 224 గృహాలు ఉన్నాయని, ఇంటింటికి మొక్కలు పంపిణీ చేశామని, ప్రతి ఇంటిలో 6 మొక్కలు నాటుకోవాలని సూచించారు.
నిమ్మనపల్లి గ్రామ పంచాయతీ సోదరులందరికీ, సోదరిమణులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన గ్రామంలో వనమహోత్సవం 75వ వనమహోత్సవంలో భాగంగా మనం ఏం చేస్తున్నామంటే మొక్కలు నాటడం అన్న కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని గౌరవ మంత్రివర్యులు మరియు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ కలిసి విజయవంతంగా స్టార్ట్ చేశారు జూలై 5th రోజు. మరియు ఇప్పుడున్న మనకున్న ఆక్సిజన్ ప్రాణవాయు అవసరాలకు గాను ప్రతి ఒక్కరికి ఒక మొక్కను నాటాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒక 5 మొక్కలు నాటితే మనకు జీవితకాలం సరిపోయేంత మనకు ఆక్సిజన్ అన్నది ప్రాణవాయువు సరఫరా చేయబడుతుంది. ఇప్పటికే మనకు వాతావరణంలో ప్రాణవాయువు అన్నది బాగా తగ్గిపోయింది. ఆక్సిజన్ అన్నది తగ్గిపోవడం వల్ల మన జీవితం యొక్క కాలం అంటే జీవిత కాలం 100 సంవత్సరాలు నిండుగా బ్రతకాల్సింది బదులు 60-70 సంవత్సరాల లోపలనే వివిధ వ్యాధులు వచ్చి క్యాన్సర్ లాంటివి అటువంటివి వచ్చి చనిపోతున్నారు. మరియు పొల్యూషన్ వల్ల పంటలు కానీ ఇతర క్రిమికీటకాదులు కానీ పర్యావరణం కానీ చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి పర్యావరణం బ్యాలెన్స్ చేయడానికి ఆక్సిజన్ ఎక్కువ మొత్తంలో ప్రొడ్యూస్ అంటే 21% ఆక్సిజన్ ఉండాల్సిందే గాలిలో. కాబట్టి మనము మొక్కలను నాటుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగా మనకు నిమ్మనపల్లి మన గ్రామంలో మనము 2500 మొక్కలను నాటుతున్నాం. ఈ 2500 మొక్కలలో ముఖ్యంగా మనం ఇప్పటికే 840 మొక్కలను నాటినాం. అందులో అవెన్యూ ప్లాంటేషన్ మరియు కమ్యూనిటీ ప్లాంటేషన్ అంటే ఇట్లా పార్కులో చిన్న చిన్న అటువంటివి ఉంటాయి కదా, గుడి దగ్గరనో అక్కడ లేకపోతే చర్చి దగ్గరనో ఇలాంటి మసీదుల దగ్గరనో ఇట్లా ఎక్కడ వీలైతే అక్కడ గుంపుగా ప్రజలందరూ చేరే దగ్గర కమ్యూనిటీ ప్లాంటేషన్ మరియు కెనాల్ బండ్. కెనాల్ బండ్ అంటే మనకు కెనాల్ పక్క నుంచి మొక్కలు ఉండేది ఉంటే ఆ కెనాల్ అన్నది అది పోదు, దాని యొక్క సాయిల్ అన్నది పోతూ ఉంటుంది మనకు ఆ కెనాల్ వెంబడి. ఆ కెనాల్ అన్నది మంచిగా నిలబడాలంటే కూడా మొక్కలు అవసరం, నీడ అవసరం. తర్వాత భూగర్భ జలం అన్నది పైకి రావాలి. ఇప్పటికే చాలా లోతుగా పోవడం వల్ల మనం లేనిపోని భార లోహాల వల్ల బారిన పడుతున్నాం. భూగర్భ జలం అన్నది పైకి రావాలంటే మొక్కలు ఎంతైనా అవసరం. వర్షాలు పడ్డప్పుడు, భారీ వర్షాలు పడ్డప్పుడు వరదలు నుంచి మృత్తిక క్రమక్షయం అంటే 1000 సంవత్సరాలలో ఏర్పడేటటువంటి మృత్తిక అన్నది ఆ పైనున్న లేయర్ కొట్టుకపోకుండా కాపాడాలన్నా కానీ మరియు ఆర్గానిక్ కార్బన్ మొక్కలలో పెరగాలన్నా కానీ మనకు పశుపక్షాదులు సంతోషంగా జీవించితే కానీ మనకి ఇప్పుడు తేనెటీగలు ఇటువంటి అన్నీ అవసరం మనకు. ఇటువంటి అన్ని జీవించాలన్నా కానీ జంతువులు జీవించాలన్నా కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం కోతుల బెడద చాలా ఎక్కువైపోయింది. కారణం ఏందండి? మనం మొక్కలు నాటకపోవడమే. కాబట్టి మొక్కలు అనేటి పండ్ల మొక్కలు మరియు నీడనిచ్చే మొక్కలు మరియు పూల మొక్కలు, ఔషధ మొక్కలు అన్నీ నాటుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనము 600 మొక్కలు వరకు మనము ఒక ఇంటికి 6 మొక్కల చొప్పున కంపల్సరీ నాటుకోవాలి. మనకు 224 గృహాలు ఉన్నాయి ఇక్కడ. 224 గృహాలలో మనం కంపల్సరీ ప్రతి ఇంటికి మనం 6 మొక్కలు నాటడం మరియు బాట వెంబడి 600 మొక్కలు నాటడం మరియు కెనాల్ బండ్ వెంబడి మనం ఒక 1100 వరకు మొక్కలు నాటడం జరుగుతుంది. కమ్యూనిటీ ప్లాంటేషన్లో ఒక 600 మొక్కలు నాటడం జరుగుతుంది. కాబట్టి 2500 అన్నది కేవలం మనకు ఇంత లిమిట్, అప్పర్ లిమిట్ కాదు, లోయర్ లిమిట్. ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి. మినిమం 2500 నాటాలి, అంతకంటే ఎన్నైనా నాటొచ్చు. ఒక మొక్క నాటితే తరతరాలు ఉంటుంది ఆ మొక్క, ఆ పుణ్యం ఉంటుంది. రైతు సోదరులందరూ గుర్తుపెట్టుకోవాలి మరియు గ్రామ సోదరులందరూ గుర్తుపెట్టుకోవాలి. మనం మొక్కలు నాటడము అన్నది చాలా పవిత్రమైన కార్యక్రమం అనుకొని, ఒక యజ్ఞం చేసినట్టు అనుకొని మనం ఖచ్చితంగా మొక్కలు అందరం నాటుదాం. మన గ్రామాన్ని సస్యశ్యామలం చేసుకుందాం. మొక్కలు నాటి హరితం, మొత్తం హరిత గ్రామం ఏది అంటే నిమ్మనపల్లి, నిట్టూరు గ్రామాలు ఉండాలని నా కోరిక. మరియు ఇంకొక చిన్న విషయం మనము గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే రైతు సోదరులందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు వర్షాలు పడితే మళ్ళీ కొట్టుకపోతూ ఉంటాయి పత్తులెంబడి, వీటెంబడి, అవి ఇవి.
బండ్ ప్లాంటేషన్ అన్నది ఉంది. మనకు కూడా వనమహోత్సవంలో భాగంగా వ్యవసాయ శాఖ కూడా 200 మొక్కలు ప్రతి గ్రామంలో నాటియాలి. బండ్ ప్లాంటేషన్ ఉన్నది కాబట్టి రైతు సోదరులు 10-10 మొక్కలు వాళ్ళ పొలాల వెంబడి నాటాల్సిందిగా కోరుచు ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you very much.